మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది house fifty square yards, G plus one house అండి. ఇది లొకేషన్ వచ్చేసి CHENGICHERLA. ఇది ముందు థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. సరౌండెడ్ కూడా హౌజెస్ ఉన్నాయి. ఇది డైమెన్షన్ వచ్చేసి ఎయిటీన్ బై ట్వంటీ ఫైవ్ ఉంటుంది. ప్లానింగ్ గ్రౌండ్ ఫ్లోర్లో ఒక షట్టర్ వచ్చిందండి అండ్ ఒక సింగిల్ రూమ్ ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లోనేమో ఒక వన్ బిహెచ్కే వచ్చింది. దీనికి ప్రైస్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారండి. నెగోషియబుల్ ఉంటుంది. బ్యాంక్స్ లోన్ కూడా ఎలిజిబుల్ ఉంటుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.